సహోదరి సహోదరులందరికీ మన ప్రభువుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీకు శుభవందనములు తెలియజేసుకుంటున్నానండి. అయితే దేవుడు మరి గతించిన దినం నుంచి మరి ఈ దినం వరకు కూడా మరి మనందరినీ తన సజీవమైన బలిష్టమైన రెక్కల చాటున భద్రపరిచారు. అందును బట్టి దేవునికి స్తుతులు స్తోత్రములు తెలియపరుచుకుంటూ మరి ఈనాటి ఉదయకాల వాక్య పరిచర్యని ప్రారం ప్రార్థనతో ప్రారంభించుకుందాం. దయచేసి ఎవరైతే మరి ఆన్లైన్లో ఉన్నారో వారందరూ కూడా మరి కన్నులు మూసుకొని ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. పరిశుద్ధ పరమ తండ్రి, పరమ వైద్యుడా, సర్వాధికారి, సర్వసృష్టికర్త, సర్వం ఎరిగినవాడ, పరిశుద్ధుడా, నీతిమంతుడా, మీ ఘనమైన స్థిరమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో దేవా మరి ఇగో దేవా ఆన్లైన్ కూడిక ద్వారా మరి నేను వాక్య పరిచర్య చేస్తున్నాను దేవా. మరి నేను చేస్తున్న పరిచర్యని దీవించండి, ఆశీర్వదించండి. ఈ ఉదయకాల సమయంలోని మొట్టమొదటిగా నేను దేవ మరి వాక్యానికిను ప్రార్థనకి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తిగా మారాలనే ఉద్దేశంతో, మరి నాతో పాటు మరింత మందిని కూడా మార్చాలని మరి చక్కని సహ ఉద్దేశంతో దేవ ఈ ఉదయకాల ఆన్లైన్ వేదికగా దేవ మరి కొంత వాక్య భాగాన్ని మరి అందరితో పంచుకోవాలని ఆశ కలిగి ఉండి దేవ మరి ఇక నేను ఈ నిమిత్తము మరి ఆన్లైన్ ద్వారా కొంత వాక్య భాగాన్ని తెలియపరచడం జరుగుతుంది దేవ. దీవించండి, ఆశీర్వదించండి దేవ. నా కుటుంబాన్ని, నా బిడ్డల్ని, నా భార్యని, మా నాన్నగారిని, ఇక నేను మరి ఇంకెవరైతే మరి ఆన్లైన్ ద్వారా మరి ఈ యొక్క వాక్యాన్ని వింటున్నారో వారందరినీ, వారి బంధుమిత్రుల్ని, వారు ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటారని మరి ఇగో ప్రభా ఈ యొక్క పది నిమిషాలు కొంత వాక్య భాగాన్ని వివరించుచుండగా ప్రభు మరి అందరూ హృదయాల్లో ఫలింపచేసి దేవ మరి ఈ యొక్క వాక్యము వారి హృదయంలో భద్రపరుచుకొని వాటిని అనుసరించి నడిచినట్టు గొప్ప కృపని వారికి దయచేస్తారని అడుగుచున్నాను దేవా. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభువా ఈ యొక్క చిన్న ప్రార్థన మీ కుమారుడు మా రక్షకుడు ప్రభువును యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మిక్కిలి వినయపూర్వకంగా అడిగి వేడుకొంచుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి ఈనాటి వాక్య భాగాన్ని మనం తెలుసుకుందామండి. మనము వింటున్న నిరంతరం కూడా మనం పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని మాటలైతే వింటూ ఉంటాం కదండి. అయితే ఆరాధనలో కానీ, చర్చిల్లో కానీ, గృహ కూడికల్లో కానీ మనము ఒక ముఖ్యమైన పనిని చేస్తూ ఉంటామండి. అది ఏమిటి అంటే వినుట. అంటే మనం వింటా ఉంటాం. అవి ఏమిటి వింటాం అని అంటే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుడు మాట్లాడించిన మాటలను మనం సువార్థికుల ద్వారా, బోధకుల ద్వారా, లేదా ప్రీచర్స్ ద్వారా, ఎవరో ఒకరి ద్వారా వింటూ ఉంటాం అన్నమాట. అయితే ఈ వినటం అనేది ఎంత గొప్పది అని అంటే, ఈ వాక్యాన్ని వినటం అనేది ఎంత గొప్పది అని అంటే లేఖనాల్లో తెలియపరుస్తు తెలియపరుస్తున్నారండి. ఎంత గొప్పది అని అంటే, ఎవరైతే అప్పటి వరకు రక్షణలోకి నడిపించబడలేదో వారు మారేటటువంటి అవకాశం ఉన్నటువంటి గొప్ప మాటలు దేవుని మాటలు. అంత మాత్రమే కాకుండా మరి మరి ఇంకా ఎక్కువగా ఎవరికి ఉపయోగపడతాయి అని అంటే, మారి క్రైస్తవ జీవితాన్ని కొనసాగిస్తున్న వారిలో ఏవైనా లోపాలు తాపాలు ఇంకా ఉంటే కనుక వాటిని సరిదిద్దుకోవటానికి కూడా ఈ యొక్క మాటలు మనకు ఉపయోగపడతాయని చెప్పేసి లేఖన భాగాలు మనకి విశదపరుస్తున్నాయి. అయితే ఈరోజు ఈ రెండు మాటలను మనం తెలుసుకొని ఆన్లైన్ వాక్య పరిచయం ముగించుకుందామండి. చూద్దాము, వాక్యం వినటం వల్ల అనేక మంది మారే అవకాశం ఉంటుంది కదా. అందులో ఎగ్జాంపుల్గా అపోస్తుల కార్యాలు నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. అపోస్తుల కార్యాలు నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం ఇక్కడ తెలియపరుస్తున్నాడు లేఖనకారులు, వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మిరి. అంటే ఈ వాక్యము విని ఈ వాక్యము విని అనేకులు నమ్మారంట. అంటే ఇక్కడ ప్రసంగం జరుగుతున్న సందర్భం ఉన్నది. మనం ఒకసారి పైకి వెళ్తే మనకి ఇది అర్థమవుతూ ఉంటుంది. వారు ప్రజలతో మాట్లాడుచుండగా యాజకులను, దేవాలయపు అధిపతులు, సద్దూకయ్యులను వారు ప్రజలకు బోధించుటయు యేసును బట్టి మృతుల్లో నుండి పునరుత్థానము కలుగునని ప్రకటించియు చూచి కలవరపడి వారి మీదకి వారి మీదకు వచ్చి వారిని బలాత్కారంగా పట్టుకొని సాయంకాలమైనందున మరుసటి మరుసటి వరకు మరునాటి వరకు వారిని కావలిలో ఉంచిరి. అయితే ఆ దినాన ఇక్కడ ప్రసంగం జరుగుతున్న సందర్భంలోని అపోస్తులు కొంత ప్రసంగాన్ని అంటే వాక్య పరిచర్యని అక్కడ జరిపిస్తూ ఉన్నారు. జరిపిస్తూ ఉంటే అందులోని వారికి విరుద్ధంగా ఉన్నవారు వారిని అయితే పట్టుకొని చెరసాల్లో వేయించడం జరిగింది. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే అద్భుతమైన కార్యము, ఆశ్చర్యమైన కార్యం ఏం జరిగిందంటే, ఇన్ని గొడవల మధ్య కూడా, ఇన్ని సమస్యల మధ్య కూడా అందులోనంటే వాక్యం వినిన వారిలో దగ్గర దగ్గర ఐదు వేల మంది మారారంట. ఐదు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు, పురుషులు మాత్రమే. ఆ పురుషుల్లో జస్ట్ ఇక్కడ పురుషులు మాత్రమే మనకి లెక్క చెప్పారు. వాళ్ళతో పాటు వచ్చిన తన భార్య, తన పిల్లలు, సో ఇంకెంతమంది అయి ఉంటారు. సో వాక్యము వినటం వల్ల మార్పు అనేది తథ్యం. అంటే వాక్యం నిరంతరం కూడా వాక్యం వినటం వల్ల మారడం అనేది మాత్రం కాం కంపల్సరీ అన్నమాట. అంటే అంత గొప్పది మన పరిశుద్ధ గ్రంథంలోని లేఖనాలు. సో అటువంటి గొప్ప లేఖనాల్ని మనం ఏం చేయాలంటే ఇతరులకి ఇతరులకి వినిపించే వారంగా ఉండాలి. ఇతరులకి వినిపించే వారంగా ఉండాలి. సో అందుగురించే దేవుని యొక్క వాక్యము వినడం వినడం వల్ల వచ్చే ఫలితాలు ఏమిటి అని అంటే, వచ్చే కృప ఏమిటి అని అంటే, నువ్వు, నేను, లేదంటే ఎవరైతే కొత్త వారు విన్నారో వాళ్ళు ఒక ఆత్మని రక్షించేవారుగా ఉంటారు. ఒకవేళ నీ ద్వారా వాక్యాన్ని విని వాళ్ళు రక్షించబడ్డారనుకో, నువ్వు అదృష్టవంతుడివి. లేదు ఇంకొకరి ద్వారా వాక్యం వాళ్ళు, అలాగా మనం ఏం చేయాలంటే తెలియని వారికి వాక్యాన్ని వినిపించేటటువంటి గొప్ప సందర్భాన్ని, అటువంటి సిచ్యువేషన్ని వారికి ఏర్పాటు చేయాలి. ఎగ్జాంపుల్, ఒక సహోదరుడు, ఒక ఫ్రెండో ఎవరో ఉన్నారు, అరే చర్చికి వెళ్తుందా, ఒక పది నిమిషాలు వినని చెప్పేసి వాడిని తీసుకొచ్చి చర్చిలో కూర్చోబెట్టాలి. అప్పుడు అతనికి సత్యం సత్యం వినేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. సో ఆ విధంగా మనం ఏం చేయాలంటే వాక్యాన్ని వినడం వల్ల అనేక మంది మారారు కాబట్టి మనము ఇతరులకి వాక్యాన్ని వినిపించేటటువంటి అవకాశాన్ని ఇవ్వాలి, ఏర్పాటు చేయాలని లేఖన భాగాలు తెలియపరుస్తుంది. ఓకే, ఇది బాగుంది, కొత్త వారికి ఇది మనం అప్లికబుల్ చేయొచ్చు. అయితే ఆల్రెడీగా విన్నవారు, రక్షణ పొందినవారు, రక్షణ నడిపించబడు వారి పరిస్థితి ఏమిటి అని అంటే, ఒకవేళ రక్షణలో నడిపించబడ్డావు, నువ్వు ఆల్రెడీ వాక్యం విన్నావు, నువ్వేం చేయాలి అని అంటే, ఒకవేళ ఈ యొక్క వాక్యాన్ని వినటం వల్ల నీలో ఏవైనా తప్పులు ఉంటే దిద్దుబాటు చేసుకునేటట్టు అవకాశం ఉంటుంది. సో ఈ యొక్క వాక్యాన్ని వినటం వల్ల మరొక లాభము దిద్దుబాటు చేసుకునేటట్టు అవకాశం ఉంటుందన్నమాట. ఆ మాట కూడా చూసేద్దామంటే రెండో తిమోతి రెండో తిమోతి మూడో అధ్యాయము పదిహేడవ వచనం.
అయితే ఈ యొక్క వాక్యము మరొకలాగా ఎలా ఉపయోగపడుతుంది అని అంటే పదిహేడవ అధ్యాయము రెండో మాట నుంచి చదువుతున్నాను, దయచేసి వినండి, దయచేసి వినండి. దైవావేశం కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పు దిద్దుటకు, నీతి యందు శిక్ష చేయుటకు ప్రయోజనకరమై ఉన్నది. ఇక్కడ ఇక్కడ దైవజనుడి గురించి చెప్పుతూ మనకి కూడా ఒక హెచ్చరిక మాట ఇక్కడ తెలియపరుస్తున్నారు లేఖనకారులు. ఇక్కడ ఏమిటంటే తప్పు దిద్దుటకు, నీతి యందు శిక్ష చేయుటకు ప్రయోజనకరమై ఉన్నది. అయితే ఈ యొక్క విషయంలో మనం వాక్యం వినేటప్పుడు మనం ఏం గ్రహించాలి అని అంటే, ఇందులోని మన ఒక్క వాక్యము, ఈ చెప్పిన వాక్యంలో మన పొరపాట్లు ఏమైనా ఉన్నాయా అనేటటువంటి విషయాన్ని గ్రహించి దాన్ని సవరించుకునేటటువంటి అవకాశం దేవుడు మనకిస్తున్నాడు అనమాట. ఎగ్జాంపుల్, ఎవరైనా ఒకరు బాగా అబద్ధాలు ఆడేవాళ్ళు ఉన్నారనుకోండి, సో దాని గురించిన మాటలు వాక్యంలో వస్తే దాన్ని విరోధంగా తీసుకోకుండా, అన్యగా భావించకుండా దాన్ని సరిచేసుకునేటటువంటి మనస్తత్వాన్ని నువ్వు నేను కలిగి ఉండాలి ఇది నాన్న. అంటే ఆ వాక్యం నీకు సెలవిస్తుంది, దేవుడు తన ద్వారా నీకు పలికిస్తున్నాడు, ఇగో నా సహోదరుడు సహోదరుడా, నువ్వు అబద్ధం ఆడుచున్నావు, గ్రంథం ప్రకారం అబద్ధం ఆడకూడదు అనేటటువంటి మాటని మనలో అనుకరించుకొని దాన్ని పాజిటివ్గా తీసుకొని మారేటటువంటి మారాలనేటటువంటి గుణాన్ని ఏర్పరచుకోవాలి. కానీ అరే ఇతనేంటి నా గురించి చెప్పాడు, నన్ను బాధ పెడుతున్నాడు ఏంటని చెప్పి అతన్ని విరోధిగా చూడకూడదు, అన్యగా భావించకూడదు. సో అటువంటి అటువంటి గొప్ప గొప్పది ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలోని మాటలు. మొదటిది, వాక్యము వినటం వల్ల ఎంతో మంది మారేటటువంటి అవకాశం ఉంటుంది. రెండవది, వాక్యము వినటం వల్ల నీ యొక్క తప్పులు సరిదిద్దుకునేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ లేఖన భాగాలు మనకి విశదపరుస్తున్నాయి అన్నమాట. సో ఆ విధంగా ఆ విధంగా మనం ఏం చేయాలని అంటే, ఈ లేఖనాల్ని వినుట వల్ల వినడం వల్ల మార్చే మార్చేటటువంటి సందర్భాన్ని కొత్త వారికి ఇవ్వాలి. అంత మాత్రం కాకుండా మనము వినుట వల్ల మన తప్పులు ఏమైనా ఉంటే సరిదిద్దుకునేటటువంటి గుణాన్ని మన మనసులో మన హృదయంలో అలవర్చుకోవాలని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నానండి. అయితే ఈ కొన్ని మాటలు మరి మీకు హెచ్చరిస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ మరి ఈనాటి ఆన్లైన్ వాక్య పరిచర్యను ముగించుకుంటూ ముగింపు ప్రార్థనతో ఈ యొక్క కూడికని ముగించుకుందాం అండి. మరి ఇప్పటి వరకు ఆన్లైన్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మరి యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరచుకుంటున్నాం. పరిశుద్ధ మహాగణుడ మహానీయుడ, మీ ఘనమైన స్థిరమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఇక దేవర వాక్య పరిచర్య నిమిత్తము ఆన్లైన్ ద్వారా వచ్చి కొంత వాక్యాన్ని మరి వివరించడం జరిగింది. దీవించండి, ఆశీర్వదించండి దేవా. ఈరోజు చెప్పబడిన మా మాటలు మరి ఈ యొక్క వీడియోల ద్వారా ఎవరెవరైతే చూస్తున్నారో, మన ఆన్లైన్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరి హృదయంలో చొచ్చుకొని వాటిని అనుసరించి నడిచేటువంటి గొప్ప క్రియని, అటువంటి కృపను మాకు దయచేయండి దేవా.
ఉదయకాల సమయంలో మేమందరం కూడా డ్యూటీలకు వెళ్ళే నిమిత్తంలో ప్రయాణంలో ఉంటుందో మా ప్రయాణంలో తోడై ఉండండి, మా యొక్క రాకపోకలో తోడై ఉండండి, మా యొక్క కుటుంబాల్లో తోడై ఉండండి, మా యొక్క సమస్యలో తోడై ఉండండి. ప్రతి విషయంలో కూడా మీరు మీ యొక్క తోడు మాకు అనుగ్రహించండి. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభా, ఇగో ప్రభా Lankelapalem సంఘాన్ని, సబ్బవర సంఘాన్ని, సీలేరు సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవా ఈ యొక్క చిన్న ప్రార్థన ఈ ఉదయకాల సమయంలో మరి కుమారుడైన యేసుక్రీస్తు నామము ద్వారా మీ యొక్క పాద సన్నిధికి చేరుస్తున్నాం దేవా. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ క్రీస్తు నామములో అడిగి వేడుకొంచుంటున్నాం తండ్రి, ఆమేన్.